ఇంగ్లండ్లో టెస్ట్ క్రికెట్ మజా ఏంటో చూపించారు కుర్రాళ్లు. గతంలో ఎంతో మంది సీనియర్లు ఆడినా రానంత హైప్ ఈసారి ఇంగ్లాండ్ భారత్ల మధ్య జరిగిన ఐదు టెస్టుల సిరీస్కి వచ్చింది. ప్రతి టెస్ట్ను ఐదు రోజులకు తీసుకువెళ్తూ గెలిచినా ఓడినా ఎడతెగని పోరాటం చేసిన కుర్రాళ్ల ఆటకు క్రికెట్ ప్రపంచమే ఫిదా అయింది.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
సంచలన రీతిలో ఆఖరి టెస్ట్ గెలిచి సిరీస్ను భారత్ రెండు రెండుతో డ్రా చేసుకున్న తర్వాత ఓ కొత్త ప్రతిపాదన తెరపైకి వచ్చింది. అదే వన్డేలకు సీనియర్లను తప్పించాలి అని. హిట్మ్యాన్గా ఫ్యాన్స్ను అలరించి ఐసీసీ ట్రోఫీలు అందించిన కెప్టెన్ రోహిత్ శర్మ, పరుగుల యంత్రంలా మారి క్రికెట్ ప్రపంచాన్ని శాసించిన విరాట్ కోహ్లీలు వన్డే ఫార్మాట్కు రిటైర్మెంట్ ఇవ్వాలి అనేది కొత్త ప్రతిపాదన. వాస్తవానికి రెండు వేల ఇరవై ఏడు వన్డే వరల్డ్ కప్ ఆడాలనే నిర్ణయంతోనే కోహ్లీ, రోహిత్లు టీ ట్వంటీలు వదిలేశారు. ఆ తర్వాత గంభీర్ కోచ్గా రావడం, తదనంతరం జరిగిన పరిణామాలతో ప్రాణంలా భావించే టెస్టులను వదులుకున్నారు ఈ ఇద్దరు యోధులు. కానీ ఇప్పుడు టీమిండియా మేనేజ్మెంట్ ప్రతిపాదన ఏంటంటే టీం మొత్తం యువరక్తంతో నిండిపోవాల్సిన సమయం వచ్చింది అని. రెండు వేల ఇరవై ఏడు వరల్డ్ కప్ నాటికి రోహిత్ శర్మకు నలభై సంవత్సరాల వయసు, కోహ్లీకి ముప్పై ఎనిమిది సంవత్సరాల వయసు వస్తుంది. రోహిత్, కోహ్లీలు ఫిట్నెస్తో అప్పటికి ఉన్నా కూడా మరో రెండేళ్లు వాళ్ళు ఇదే ఫార్మాట్లో కొనసాగడం అంటే మరో కుర్రాడికి రెండేళ్ల అవకాశాన్ని కట్ చేయడం అనే ఆలోచనలతో టీమిండియా మేనేజ్మెంట్ ఉన్నట్లు, ఈ విషయాన్ని ఇప్పటికే బీసీసీఐ దృష్టికి తీసుకొచ్చినట్లు తెలుస్తోంది. అయితే కోహ్లీ, రోహిత్లు దేశానికి అందించిన క్రికెట్ సేవల దృష్ట్యా వారి నిర్ణయానికి గౌరవం ఇస్తూనే భవిష్యత్పై వారే స్వయంగా నిర్ణయం తీసుకునేలా చేస్తామని ఓ బీసీసీఐ అధికారి మీడియాకు లీక్ చేయడం ఇప్పుడు ఈ విషయం వెలుగు చూసేలా చేసింది. ప్రొసీజర్ అంతా చాలా ప్రొఫెషనల్గా ఉంటుందని, వారి అంగీకారంతోనే ప్రక్రియ జరుగుతుందని ఆ అధికారి చెప్పడం చూస్తుంటే ఆల్రెడీ ఆ దిగ్గజాలను సాగనంపడానికి బీసీసీఐ పొగపెట్టడం మొదలుపెట్టిందని, అందుకే విషయం బయటకు లీక్ అయిందని చెబుతున్నారు. చూడాలి మరి రోహిత్, విరాట్ కోహ్లీ దీనిపై ఎలా స్పందిస్తారో.